ప్రజాక్షేత్రంలో బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేసి సాధించుకుంటామని, బీజేపీ మెడలు వంచైన రిజర్వేషన్ను తెచ్చుకుంటామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయితో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ రాహుల్ గాంధీ మాటలు నిలబెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి తెలంగాణలో బీసీ గణన చేశారని తెలిపారు. చట్టసభల్లో ఆమోదం తెలిపినా కూడా సాంకేతిక కారణాలతో అడ్డు తిరుగుతున్నారని, బీజేపీ మెడలు వంచైనా రిజర్వేషన్ను తెచ్చుకుందామని పిలుపునిచ్చారు. గుజరాత్ లో బీసీ రిజర్వేషన్ తోనే నరేంద్ర మోదీ ప్రధాన పదవి దక్కించుకున్నారని గుర్తు చేశారు. బీసీలను నట్టేట ముంచిన పార్టీ బీజేపీ అని, బీసీలకు అన్యాయం చేస్తున్న బీజేపీ పార్టీ రానున్న రోజుల్లో కనుమరుగవుతుందని పేర్కొన్నారు. అంతకుముందు బీసీ సంఘం మరియు అఖిలపక్ష పార్టీల నాయకులతో కలిసి మంత్రి తుమ్మల సత్తుపల్లిలోని పాత సెంటర్ నుండి బస్టాండ్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా భారతదేశ వ్యాప్తంగా పాదయాత్ర చేసి ఈ దేశ ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా అందరికీ సమన్యాయం జరగాలి, రాజ్యాంగబద్ధంగా ఎవరు ఎంతమంది ఉంటే వాళ్ళకి రాజ్యాధికారంతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక గొప్ప సామాజిక విప్లవం కోసం ఆయన మేనిఫెస్టోలో మాట పెట్టారు. ఏం పెట్టారు? కాంగ్రెస్ పార్టీని మీరు గెలిపించండి, మీరు అనుకున్న రీతిలో సామాజిక న్యాయం కోసం అందరికీ అన్ని అవకాశాలు వచ్చేటట్టు చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ భారతదేశంలో కొద్ది తేడాతోటి మనం అధికారంలోకి రాలేకపోయాం. ఇరవై ముప్పై సీట్ల తేడాతోటే మోడీ గారు అధికారంలోకి వచ్చారు. అయినా సరే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో గెలిపించారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి మాట నిలపడం కోసం రాజ్యాంగబద్ధంగా ఏ కార్యక్రమాలు చేస్తే చట్టబద్ధత వస్తుందో న్యాయబద్ధంగా వాటిని అన్నింటినీ పూర్తి చేసుకుంటూ డెడికేషన్ కమిషన్ వేసి ఇంటింటికి తిరిగి కులగణన చేసి దాని ప్రకారంగా మనం శాసనసభలో అన్ని పార్టీల ఆమోదం తీసుకొని హైకోర్టు ద్వారా సుప్రీంకోర్టు ద్వారా మనం న్యాయం కోసం ముందుకు పోయాం. కానీ చట్టబద్ధత ఇవ్వాల్సినటువంటి గవర్నర్లు కానీ అదేవిధంగా భారత రాష్ట్రపతి కానీ వీటిని పట్టించుకోకుండా కేవలం అధికార పార్టీ యొక్క అడుగులకు మడుగులొత్తే వ్యవస్థలుగా సంస్థలుగా ఇక్కడ గవర్నర్ కానీ భారత ప్రభుత్వం కానీ వ్యవహరించింది. ఆమోదం చేసినా కూడా ఈ రోజున సాంకేతిక కారణాలతోటి మనకు అడ్డం తిరుగుతున్నారు. హైకోర్టు అడ్డం తిరిగినా సుప్రీంకోర్టు అడ్డం తిరిగినా ప్రజా కోర్టులో గెలవాలని చెప్పి భారత ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈనాడు ఉద్యమించే పరిస్థితి వచ్చింది. నిన్న మీరు చూశారు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ మాదిరిగా మాకు కూడా కులగణన చేయాలి, మా బీసీలకు కూడా న్యాయం చేయాలని అక్కడ బీసీ సంఘాలన్నీ గళమెత్తుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్వహించినటువంటి కులగణనని భారతదేశ వ్యాప్తంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా.
మనం చెప్తున్నాం. ఈ కులగణన కోసం మీ మెడలు ఎట్లా వంచామో భవిష్యత్తులో నలభై రెండు రిజర్వేషన్ కల్పించేదాకా కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ సాధించుకుంటుంది, భారత ప్రజలు సాధించుకుంటారని చెప్పి మీకు ఈ సందర్భంగా. ఆయన కులం బీసీ కాదు, కానీ ఆయన కులాన్ని బీసీ చేర్చింది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఇప్పుడు బీసీ ప్రధానమంత్రి అంటున్నారు. మరి నీకు బీసీకి మార్చుకొని ప్రధానమంత్రి స్థానం దక్కించుకున్నటువంటి నువ్వు మాకున్నటువంటి యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీల యొక్క జనాభా ప్రాతిపదికన వీళ్ళకి విద్య, ఉద్యోగ, రాజకీయ అధికారం దక్కాలా వద్దా అనేది మోడీ గారు నిర్ణయించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భారతదేశం అన్ని కులాల యొక్క, మతాల యొక్క, వర్గాల యొక్క సమతుల్యంతో జీవనం కొనసాగిస్తున్నటువంటి ప్రపంచ దేశాల్లో అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామిక దేశం భారతీయ భారతదేశం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. రాజ్యాధికారంలో ఈ రకమైనటువంటి బీసీ వర్గాలకి ఏ రకంగా న్యాయం చేయగలుగుతామో ఇరవై మూడు క్యాబినెట్ లో తప్పకుండా నిర్ణయిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు పర్సెంట్ రాజ్యాధికారంతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి రెండు సంవత్సరాలు ఆలస్యమైన కేంద్ర ప్రభుత్వం నిధులు రావాలని తెలిసినా వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి చట్టబద్ధంగా మేము అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తాం. ఈ రాష్ట్రంలోనే కాదు, రేపు మిత్రులు చెప్పినట్టుగా, వామపక్షాలు చెప్పినట్లుగా భారతదేశంలో కూడా రేపు మీరు ఓడిపోబోతున్నారు ఇదే కారణంతో అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి అందరికీ న్యాయం చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మీకు ఆశీర్వాదం ఇవ్వాలి. తప్పకుండా మీ మనసుల్లో ఉన్న కోరిక తగ్గట్టుగా ఈ ప్రభుత్వం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకెళ్తదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ బంద్ని అన్ని పక్షాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీలు కూడా ఈనాడు ఒక బీజేపీ జెండా తప్ప అన్ని పార్టీల జెండాలు కనపడుతున్నాయి అంటే మీరు భారతదేశంలో వెలివేయబడతారు, జాగ్రత్త అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ మా మనోభావాలని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఈనాడు.